హాయ్ అండి, హలో. మహాశివరాత్రికి చూడండి, శివుడి బొమ్మ సెంటర్లో అంటే మా ఊర్లో అంగరంగ వైభవంగా తిరునాళ్ళ జరిగిందండి. శివయ్య చూస్తున్నారు కదండి, గంగమ్మ తల్లి తలపై ఎప్పుడూ ఉంటుంది చల్లగా. చూడండి, స్వామివారి దర్శనం సర్వపాపహరణం అండి. ఎంత చక్కగా దర్శనం జరిగిందో. అలానే తిరునాళ్ళండి. కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడో. బొమ్మలండి, కొండపల్లి బొమ్మలు అంటారు. చాలా అద్భుతం అండి. మేము తిరునాళ్ళకి వెళ్ళి చిన్న వీడియో తీస్తే అందరూ చూస్తారనే భావనతో చూడండి కృష్ణుడు ఇట్లా ఎప్పుడైనా మీరు చూసారండి ఈ టైప్లో కృష్ణయ్యని? మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగుంది చూడండి. తీసుకొద్దామంటే తీసుకురావడానికి కూడా దారి లేదండి, అటు ఇటు నడవడానికి కూడా దారి లేదు. చాలా అంటే చాలా అధిక సంఖ్యలో తిరునాళ్ళకి హాజరయ్యారండి. మా నరసరావుపేట మొత్తం కూడా అక్కడే ఉన్నట్టున్నారండి. మేము ఇలా ఎప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే జనం బాగుంటారు, పిల్లల్ని తీసుకొని ఎక్కడ వెళ్దాంలే అనుకున్నాము. కోటప్పకొండ అంటే స్వామివారికి ప్రభలు ఇష్టం అండి. చూడండి, అంగరంగ వైభవంగా ప్రభలు ఈసారి అధిక సంఖ్యలో ఎక్కువగా వెళ్ళాయటండి ప్రభలు. మేమైతే తిరునాళ్ళకు వెళ్ళలేదులేండి, పసిపిల్లాడు ఉన్నాడు కదా, పిల్లాడిని తీసుకొని ఎక్కడ వెళ్దామని చెప్పి వెళ్ళలేదండి. అంగరంగ వైభవంగా జరిగిందండి స్వామివారి మహాశివరాత్రి పర్వదినం. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మేము కూడా వెళ్దామా వద్దా, చిన్నోడు ఉన్నాడు, కన్నయ్య ఉన్నాడు అని చెప్పి అనుకున్నాం, కానీ వెళ్ళామండి. అసలు ఈ రెండు కనులు సరిపోలేదు, అటు ఇటు నడవడానికి కూడా ఖాళీ లేదండి. పేట మొత్తం నిండిందనమాట. ఎక్కడ ఎక్కడ జనమో అనుకున్నాము, మా సిటీలో ఇంతమంది ఉన్నారా అని నాకు నిన్నే తెలిసిందండి. చాలా హ్యాపీ అనిపించింది, అందరూ ఒక చోట ఉన్నారు, అదొక హ్యాపీ కదండి. అదిగో చూడండి ప్రభ, ఎన్ని ప్రభలు ఉన్నాయంటే మేము వెళ్ళే దారిలో అవన్నీ కొండకు వెళ్ళొచ్చాయండి. మా ఊర్లో రాత్రి తిరునాల చిన్న వీడియో తీద్దామనే భావంతో తీశానండి. చూడండి, అసలు ఈ రెండు కళ్ళు సరిపోతున్నాయండి ఇవి కృష్ణుడు. అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. చదువుకున్న వాళ్ళు ఏం సరిపోతారండి అంత అద్భుతంగా. పాపం వీళ్ళకి చదువు కూడా రాదు, అయినా కూడా చూడండి ఎంత అంగరంగ వైభవంగా జరిగిందండి మహాశివరాత్రి. ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నారండి జనం కూడా. మేము ఎప్పుడూ మా ఊర్లో తిరునాళ్ళకి వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఇంత బాగుంటుందా అని మేము కూడా అనుకున్నాము. చాలా బాగున్నాయండి బొమ్మలు, చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. సరేలే, ఎటు లైవ్ కూడా లేదు, చిన్న వీడియో తీసుకుందామని తీశానండి. వీడియో తీయడానికి కూడా చాలా కష్టం అనిపించింది. చూడండి, స్వామివారికి ప్రదక్షిణం చేశామండి. నేను, కన్నయ్య, మా అమ్మాయి వెళ్ళాము. ఎంత అద్భుతంగా అంటే అదిగోండి శివయ్య బొట్టు పెట్టారు చూడండి, మేము కూడా పెట్టుకున్నాము. మాకేంటంటే శివకేశవులు ఇద్దరూ ఒకటేనండి. నా వరకు అందరి సంగతి నేనైతే చెప్పను. నాకైతే శివకేశవులు ఇద్దరూ ఒకటే, భేదం చూపించకూడదండి. వారికి భేదం ఉండదు, మనకే ఒకరికొకరు కుదరక మేము గొప్ప అంటే మేము గొప్ప అనుకుంటాం. కానీ మనకి శివయ్య శివకేశవులు ఇద్దరూ ఒకటేనండి. చూడండి, ఇసుకేస్తే రాలదండి, అట్లా ఉన్నారు జనము. మేము నడవటానికి కూడా చాలా కష్టం అనిపించిందండి. అయినా కూడా వెళ్దామని చెప్పి వెళ్ళాము. ఇది శివుని బొమ్మ సెంటర్ అండి. గంగమ్మ తల్లి తలపైన ఉంటేనే ఆయన శాంతంగా ఉంటారు. అట్లానే అదిగోండి, అసలు వీడియో తీయడానికి కూడా చాలా కష్టం అనిపించిందండి. అయినా కూడా చిన్న వీడియో తీద్దాం, మనకి ఏదైనా గుర్తింపు ఉంటుందని చెప్పి వీడియో తీశానండి. చూడండి, రెండు కనులు సరిపోతున్నాయండి శివయ్యని చూడటానికి. ఎంత అద్భుతమో కదా. కళ్ళు చేసుకున్న పుణ్యం ఏంటంటే మహా అద్భుతాన్ని చూడటం. శివయ్యని చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారో. అసలు వీడియో తీయడానికి కూడా బాగా జనం ఎక్కువగా ఉన్నారు. అయినా కూడా ఎట్లానో చిన్నగా చేశానండి, వీడియో తీశాను. అలానే మీ అందరి సపోర్టు ఉండాలి మనకు, ఆ పరమశివుని దీవెనలు ఎప్పుడూ ఉండాలి. కనీసం లాంగ్ వీడియో అయినా సపోర్ట్ చేయండి అందరూ. లైవ్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అందుకే చాలా కష్టంగా ఉన్నా కూడా లాంగ్ వీడియో తీశానండి. మీ అందరి సపోర్ట్ సహకారాలు ఎప్పుడూ ఉండాలి. మన ఛానల్ ఎప్పుడు ఎప్పుడు ముందుకు వెళ్తుందో ఏమో, వాచ్ అవర్ చాలా కష్టంగా ఉంది, చాలా తక్కువగా ఉందండి. మీ అందరి సపోర్ట్ సహకారంతో నేను ముందుకు వెళ్ళగలను. ఆ పరమ శివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను.